తెలంగాణ జాగీర్ పార్టీ తొలి పార్లమెంటు అభ్యర్థిగా శ్రీ ఆంజనేయచారి గారిని నిలబెట్టబోతున్నాము. మొదటి టికెట్ వారికి కేటాయిస్తున్నందుకు సంతోషంగా ఉందని చెప్పి మేము ప్రకటిస్తున్నాము. తొలి అభ్యర్థిగా ప్రకటిస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాము. గతంలో కూడా తెలంగాణ జాగీర్ పార్టీ తరఫున ఎల్బీ నగర్ అభ్యర్థిగా ఉండి ప్రజల మన్ననను పొంది భారీ మెజార్టీ సాధించారు. ప్రజల సమస్యపై నిత్యం పోరాడేటువంటి శ్రీ ఆంజనేయచారి గారు ఈసారి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలిపించి ప్రజల తరఫున పోరాడి ప్రజల గళాన్ని, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలను తప్పకుండా పార్లమెంట్లో మా గళాన్ని వినిపిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఆంజనేయచారి గారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. మొన్న సార్వత్రిక ఎలక్షన్లలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఎల్బీనగర్ నియోజకవర్గం నుండి నాకు తెలంగాణ జాగీర్ పార్టీ తరఫున అధ్యక్షులు జయరాజ్ గారు నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అయితే నేను మొన్న ఎలక్షన్లలో పోటీ చేసిన, ఓడిపోయినా, అరే ఓట్లు ఎందుకు పడలేదని చెప్పేసి బాగా ఆలోచించిన. నిన్న మా పార్టీ అధ్యక్షులు జయరాజ్ గారు కాల్ చేసి ఈసారి పార్లమెంట్ నియోజకవర్గం నుండి ఎంపీగా మల్కాజ్గిరి నుండి పోటీ చేయాలని చెప్పేసి నాకు చెప్పింది. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో జనాలు నన్ను ఎమ్మెల్యేగా కాకుండా ఎంపీగా కోరుకుంటున్నారని చెప్పేసి. తెలంగాణ ఫైట్ చేసే నేచర్ ఎక్కువ ఉంటుంది మన జనాలందరికీ. ఫస్ట్ నుంచి మనం కొట్లాడుతున్నాం, ఫైట్ చేస్తున్నాం, విజయాలు సాధిస్తున్నాం. ఈ తెలంగాణ జాగీర్ పార్టీ ఒక ఉద్యమంలో పుట్టి తెలంగాణ జాగీర్ పార్టీ ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లల్లా, ఎంపీ ఎలక్షన్లల్లో పోటీ చేస్తుంది, ఫైట్ చేస్తుంది. ఎవరి కోసం? మన తెలంగాణ ప్రజల కోసం. ఇప్పుడు తెలంగాణలో ఉన్నది ఒకటే ఒక పార్టీ, తెలంగాణ జాగీర్ పార్టీ. ఇప్పుడు ఒక విషయం మీకు చెప్తా, చాలా జాగ్రత్తగా వినండి. గల్లీ నొల్లి ఢిల్లీ. ఇప్పుడు గల్లీలో నొల్లి అయింది. ఈ నొల్లిని ఢిల్లీకి తీసుకోవాలంటే ఆ ఢిల్లీ నాయకులు నిలబెట్టిన ఈ గల్లీ లీడర్లు ఆ ఢిల్లీకి తీసుకోపోతారా? తీసుకోపోరు. ఎందుకంటే వాళ్ళు నిలబెడితే నిలబడ్డ ఈ లీడర్లు వీళ్ళు ఇక్కడ ఉన్న సమస్యల గురించి పోరాడేంత ధైర్యం ఉండదు వాళ్ళకి. మన నొల్లిని పార్లమెంటు ఢిల్లీకి తీసుకుపోవాలంటే ఈ తెలంగాణ జాగీర్ పార్టీ మన గడ్డ కాబట్టి మనకున్న సమస్యలు పార్లమెంట్లో గలమెత్తాలి అంటే తెలంగాణ జాగీర్ పార్టీని, ఈ ఆంజనేయచారిని, మల్కాజ్గిరిని గెలిపించుకోవాలి. శ్రీరాముడు ఓన్లీ ఒక్క పార్టీ సొత్తు కాదు, ప్రతి హిందువుకి గుండెకాయ, ప్రతి ఒక్కరు మొక్కాల్సిన దేవుడు. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ జాగీర్ పార్టీ.
వర్ధిల్లాలి.